ఇదే పని ఉంటుంది ఇక్కడ. ఏం పని అడిగావుగా, ఇదే పని. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire V D I type three diesel బండి. రెండు వేల పద్దెనిమిది పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ లేదు. ఈ బండి హైదరాబాద్లో ఎల్లో బోర్డు, మళ్ళీ వైట్ బోర్డు చేసి మన దగ్గర తీసుకొచ్చి అమ్మకానికి. Grey colour, manual transmission, diesel బండి, టైప్ త్రీ డీజిల్, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. టైర్లు నాలుగిటికి నాలుగు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఒక లక్ష ముప్పై రెండు వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. Five speed gear box, type three diesel బండి. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. లోన్ కూడా ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాలి. లోన్ కోతే ఇన్సూరెన్స్ లేకపోతే లోన్ ఇయ్యరు. ఇన్సూరెన్స్ ఉంటేనే లోన్ వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో కాల్ చేశారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Maruti Swift Dzire V D I grey colour diesel బండి, two thousand eighteen October manufacturing, two thousand nineteen January registration. ఒకసారి ఫోన్ ఇటు పట్టుకురా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఒకటి చేంజ్ అయింది. ఇంజన్ హెడ్ గ్యాస్కెట్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది సార్. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. మనకు క్లియర్ కనబడుతుంది ఇక్కడికి వెళ్ళి పైనుంచే. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి షోరూంలో రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Right side chassis, right side apron okay. Timing chain change అయింది సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. బానట్ దాల్దో. టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. గ్రే కలర్ డీజిల్ బండి, టీఎస్ బండి సార్. టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. ఈ బండికి సంబంధించిన మీరు ఒక లోన్ చేసుకుంటా అంటే మేము బ్యాంకు లోన్ కూడా మీకు అప్పచెప్తాం సార్. ఇక్కడ మన దగ్గర లోన్ ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల అరవై నాలుగు తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి. Normal A C, Bluetooth connection, music system ఉంది. ఇంటీరియర్ డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉంది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా వచ్చింది. బండికి రియర్ ఏసీ కూడా ఉంది సార్. వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. Maruti Swift Dzire grey colour, two thousand nineteen registration, two thousand thirty four వరకు జీవితకాలం ఉంటుంది. డిక్కీ లావట లేదు, వెళ్తలే.
డిక్కీ గ్లాస్ ఒరిజినల్, డిక్కీలో ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. ఇక డిక్కీలో ఇది వాటర్ పడితే ఈ బండ్లకు అన్ని టైప్ త్రీ డిజైర్లకు ఆ ప్రాబ్లం ఉంది బై బర్త్ షోరూమ్ నుంచే. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ లేదు సార్, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. Grey colour Maruti Swift Dzire V D I, customer ధర ఆరు తొంభై. టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్ అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, టూ థౌజండ్ థర్టీ ఫోర్ జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఒక్క పీస్ కూడా రిప్లేస్ లేదు బండ్లే. బండి మొత్తం ఒరిజినల్. డీజిల్ ట్యాంక్ దగ్గర చిన్న డెంట్ ఉంది, ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. టైల్ ల్యాంపులకు ఏం డ్యామేజ్ లేదు, టైల్ ల్యాంపులు ఒరిజినల్ ఉన్నాయి. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నచ్చితేనే ఇక్కడ దాకా రాండి సార్, ఓనర్తో మాట్లాడిస్తా. ఇక్కడ ఒక స్క్రూ వేసిర్రు. డీలోకి అయితేనే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.